తమ ఇండ్లకు అదాని స్మార్ట్ మీటర్లు బిగించవద్దని సీపీఎం జిల్లా కమిటీ సభ్యులు మామిళ్లపల్లి మోహన్ రావు తెలిపారు. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని కోరుతూ సీపీఎం మండల కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని విద్యుత్ శాఖ ఈఈ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా వారు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మోహన్ రావు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో మంత్రి నారా లోకేష్ బాబు మీ ఇండ్లకు పొలాల వద్దకు వచ్చి స్మార్ట్ మీటర్లు బిగించాలని, ఎవరైనా వస్తే వాటిని పగులగొట్టాలని అన్నారని గుర్తు చేశారు. కానీ నేడు అధికారంలోకి వచ్చాక లోకేష్ మాట తప్పడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికే అదనపు ఛార్జీల పేరుతో అధికంగా కరెంటు బిల్లులు వసూలు చేయడం వల్ల పేద మధ్య తరగతి ప్రజలు అల్లాడిపోతున్నారన్నారు. స్మార్ట్ మీటర్లు బిగిస్తే ప్రజలు చీకట్లో మగ్గాల్సిందేనన్నారు. అదానికి లాభాలు చేకూరాలని ప్రభుత్వం చేస్తున్న యత్నాలను ప్రజలు తిప్పికొట్టాలన్నారు. తమ వద్దకు స్మార్ట్ మీటర్లను బిగించేందుకు వస్తే అడ్డుకోవాలన్నారు. ప్రజా పోరాటాలకు సీపీఎం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని ఆయన ప్రజలకు పిలుపిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు శేషయ్య, బుజ్జయ్య, బాబు, పెద్దన్న, ఆఫ్రోజ్, హరి, సురేష్, సర్దార్, శ్రీనివాసులు, విజయ్ కుమార్, చాంద్ బాషా, మోహన్, ఫాతిమా తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్ర రాష్ట్రంలో రెండు కోట్ల మీటర్లు బిగించేదానికి, స్మార్ట్ మీటర్లు బిగించేదానికి అదానికి అప్పగించడం జరిగింది. గతంలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కేంద్రంలో ఉండేటువంటి మోడీ యొక్క ఒత్తిడితోటి సెకీ ఒప్పందాన్ని చేసుకున్నది. Solar energy corporation of India అని ఒకటి పెట్టి దాని ద్వారా దాన్ని అదానికి అప్పగించి అదానితోటి ఒప్పందం చేసుకున్నది. సోలార్ విద్యుత్తుకు సంబంధించి రెండు కోట్ల మీటర్లను బిగించేదానికి కూడా అదానికి ఇవ్వటం జరిగింది. ఆ సెకీ ఒప్పందాన్ని రద్దు చేస్తాను, స్మార్ట్ మీటర్లు వద్దు, స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి అని చెప్పి పిలిపించినటువంటి టీడీపీ ప్రభుత్వం తిరిగి అదే స్మార్ట్ మీటర్లను మళ్ళా బిగిస్తూ ఉన్నది. ఈ స్మార్ట్ మీటర్లు ప్రజల మీద భారాలు పడతాయి, విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరుగుతాయి. స్మార్ట్ మీటర్ అంటేనే అది ఒక అందమైనటువంటి మీటరు, తెలివైనటువంటి చురుకైనటువంటి మీటరు. రీడింగ్ ఏ గంటకా గంట, ఏ నిమిషానికా నిమిషానికి లెక్క కట్టి అదానికి చేరుస్తుంది. రాత్రి వేళ ఒక రేటు, పగలు ఒక రేటు ఉంటుంది. ఈ స్మార్ట్ మీటర్కి అయ్యేటువంటి ఖర్చు అంతా కూడా మళ్ళా నెలవారీగా నెలకు రెండు వందల రూపాయల చొప్పున అదనంగా మనమే భరించాలి. ఈ స్మార్ట్ మీటర్ల భారాన్ని కూడా మనమే మొయ్యాలి. ఇప్పటికే ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో భారం వేస్తా ఉన్నది. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కరెంటు కాల్చిన దానికి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళా అదనంగా బిల్లులు వసూలు చేస్తున్నది. సర్ఛార్జీలని, ట్రూ ఆఫ్ ఛార్జీలని, సర్దుబాటు ఛార్జీలని రకరకాల పేర్లు పెట్టి అదనపు బాధుడు బాదుతూ ఉన్నది. ఛార్జీల యొక్క భారం, ఈ స్మార్ట్ మీటర్ల రీడింగు, స్మార్ట్ మీటర్లకు అయ్యేటువంటి ఖర్చు మొత్తం కలిపి వినియోగదారుడికి నెత్తిన పడుతుంది. అందుకనే ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలి.
ఆ సంపాదన అదాని దగ్గర ఉండేదంతా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని సంపాదన చేస్తా ఉన్నాడు. అలాంటి కుబేరుడికి ఈ రోజున ఈ సోలార్ ఎనర్జీ పేరుతోటే ఈ స్మార్ట్ మీటర్లు బిగించి రేపు మన ఇంటికి కరెంటు ఏ టైంలో ఉంటుందో ఏ టైంలో పోద్ది అన్నట్టుగా మనం చూడాలి. అందుకోసం ఆ రోజు వ్యతిరేకించిన ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు ఈ రోజున ఆ ప్రభుత్వంలో ఉన్న ప్రభు ప్రజాప్రతినిధులు ఎందుకోని దీన్ని వ్యతిరేకించకూడదని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇంటింటికి కరపత్రం ఇచ్చాం, అమ్మా దీనివల్ల చాలా ప్రమాదం ఉంది, అదాని కోసం ఇక్కడ వచ్చే మన లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మోడీ గారికి దాసోహం అయ్యారు. ఆ దోహ దాసోహం అయ్యి ఈ రోజు ఈ మీటర్ని తీసుకొచ్చి ఉన్న మీటర్ కాదని బిగించబోతున్నారు. ఉన్న మీటర్ కిందనే ఈ రోజు ట్రూ ఆఫ్ ఛార్జీల కింద ఎక్కడ లేని బాధుడు బాధుడే బాధుడు అన్నట్టుగా ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజల నుండి వసూలు చేస్తూ అది కాదు ఇంకా బాధాలని చెప్పి ఈ రోజు స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి ప్రజలకి బిగించబోతున్నారు.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.